మన ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు శుభాభివందనాలు అండి. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. మరొక వీడియో తీసుకొని మీ ముందుకు వచ్చాను. ఇదిగో ఈ వీడియో మీరు మొదటి నుంచి చివరి వరకు వినండి. ఈరోజు వాక్య అంశం ఏంటిదంటే రూతును గురించిన కొన్ని మరి మాటలు. ఈ రూతు గురించి కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం. మొదటిగా మనం ఇక్కడ చూస్తున్నాం రూతు 1వ అధ్యాయం దాన్ని 16, 17 వచనంలో చూస్తే మరి ఇక్కడ కొన్ని మాటలు ఇక్కడ మనకు కనబడుతుంటున్నాయి. ఆమె ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగి పోయినదే, నీవును నీ తోడి కోడలి వలె వెంబడి వెళ్ళుమనెను. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి పెట్టకుమనియు నన్ను బతిమిలాడుకొనవద్దు. నీ వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటునే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని చెప్పి ఇక్కడ మాట్లాడుతుంది. మొదటికి ఇక్కడ మనం గమనించినట్టయితే ఈమె రూతు ఎలాంటిది, ఈమె గురించి మనం అర్థం చేసుకున్నట్టయితే ఈమె యొక్క సరి అయిన నిర్ణయం తీసుకుంది, ఒక స్థిరమైన యొక్క నిర్ణయం తీసుకుంది. ఆమె మనసులో ముందే ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. మనం ఏం చేస్తాం, ఇటొక్క మాట అటొక్క మాట, ఏది స్థిరమైన యొక్క నిర్ణయాలు మనకు ఉండవు, స్థిరమైన యొక్క ఆలోచనలు మనకు ఉండవు, ఒక్క మాట మీద మనం ఉండం. కానీ ఈ రూతులో నేను గమనించిన యొక్క మంచి విషయం ఏంటిదంటే ఆమె ఒక స్థిరమైన యొక్క నిర్ణయం తీసుకుంది. ఈ అత్త అడుగుతుంది, ఇదిగో నువ్వు నీ తోటి కోడల్లాగా నువ్వు వెళ్ళిపో అని. ఈమె వెళ్ళిపోవచ్చు, మంచిగా బ్రతకచ్చు, కానీ ఈమె మొదలే యొక్క తీర్మానం తీసుకుంది, నీ దేవుడే నా దేవుడు అనే యొక్క తీర్మానం తీసుకుంది. ఆ తీర్మానంలోనే తీసుకునే యొక్క తీర్మానంలోనే ఉండగలిగిన యొక్క వ్యక్తి మరి యొక్క ఈ రూత్ అండి. అనగా ఆమె యొక్క స్థిరమైన యొక్క తీర్మానం తీసుకున్నట్లుగా మనకు మొదటికి కనబడుతుంటుంది. రెండో విషయానికి వచ్చినట్లయితే మరి రూతులో ఉన్న యొక్క మంచి తత్వం లేకుంటే మంచి గుణం ఏంటిది అన్నట్లయితే మరి రూతు 2వ అధ్యాయం దాని 2, 7 వచనంలో మనం చూసినట్లయితే ఈమె కష్టించి పొలములో పని చేయగలిగిన యొక్క వ్యక్తి. ఈరోజు ఎవరు ఉన్నారండి కష్టించి పనిచేసే వాళ్ళు? చిన్న పని చెప్తే చిరాకు, చిన్న పని చెప్తే చేయలేవు. ఈరోజు తిండి వాళ్ళు చేసుకోవడమే పెద్ద కష్టం అయిపోయింది ఈరోజు. కానీ మన పెద్దలు, మన పాత వాళ్ళు చూసినట్టయితే బండ చాకిరి పని చేసేవాళ్ళు, ఇంట్లో పని చేసేవాళ్ళు, కుటుంబం అందరినీ చూసుకునేవాళ్ళు, మళ్ళీ పోయి బయట పోయి పని చేసేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ వచ్చి ఇంట్లో పని చేసేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా ఇలాగా చిదరించుకున్నట్లు మనకు కనబడదు. కానీ ఈ కాలపు యొక్క పిల్లలను, ఈ కాలపు యొక్క వ్యక్తులు మనం చూసినట్టయితే ఏ చిన్న పని చెబితే చాలు కేకలేయడమే. చిన్న పని చెబితే అయ్యో వాళ్ళు ముసలి వాళ్ళు, వాళ్ళు చేతకాకుంటున్నారు, వాళ్ళకు ఎలా అని చెప్పేసి కాదు. ఈమె ఈ కోడలు అంటలేదు, ఇదిగో నువ్వు కూడా వెళ్ళి ఏదైనా పని చేసి బతకచ్చు కదా, నీకెవరు పోషిస్తాడు, నీకెవరు అన్ని పెడతారు అని చెప్పేసి ఆమె మాట్లాడలేదండి రూతు గారు. ఈమె కష్టించి ఆ పొలంలో పని చేస్తుంది. ఆమె పని చేయగలిగిన యొక్క వ్యక్తిగా ఉంది. దేవుడు కోరుకుంటున్నది ఏంటిది అంటే కష్టించి పనిచేసే యొక్క వ్యక్తులను దేవుడు కోరుకుంటాడు. కష్టించి పనిచేసే యొక్క వ్యక్తులను దేవుడు ఆశీర్వదిస్తాడు. కష్టించి సేవ చేస్తున్న యొక్క వ్యక్తులను, కష్టించి జాబ్ చేస్తున్న యొక్క వ్యక్తులను, కష్టపడి పనిచేస్తున్న యొక్క వ్యక్తులను ఈ లోకం గుర్తెరుగుద్ది. అలాగనే దేవుడు కూడా గుర్తెరుగుతాడు. దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. ఈ రూతులో ఉన్న యొక్క మంచి తత్వం ఏంటిదంటే ఆమె కష్టపడి పొలంలో పనిచేస్తున్న యొక్క వ్యక్తిగా ఇక్కడ మనకు కనబడుతుంది ప్రియమైన మిత్రులారా. ఇక మూడో విషయానికి వచ్చినట్టయితే 2వ అధ్యాయం దాని 11వ వచనం చూస్తే తన జన్మభూమిని అందరినీ విడిచింది ఆమె. ఈ లోకంలో ఏం జరుగుతుందంటే నా ఊరు, నా పల్లె, నా చుట్టూ ఇక్కడే ఉంటాను నేను, ఎటు పోవడానికి నేను పోలేను. ఇప్పటి వరకు కూడా గబ్బిలం పట్టుకున్నట్టు ఆడనే ఉండేవాళ్ళు ఉన్నారు. ఏదన్నా మనం మేలు జరుగుద్దన్నా ఆ ఊరిని ఇడవరు. కానీ ఇక్కడ చూసినట్టయితే ఆమె అంటది, తన అందరినీ విడిచిపెట్టేసి తల్లిని, తండ్రిని, కుటుంబాన్ని. అబ్రహాము తన యొక్క తండ్రిని, తల్లిని, సమస్తాన్ని విడిచిపెట్టి ఆదికాండం 12వ అధ్యాయంలో మనం చూస్తున్నాం, ఆ దేవుణ్ణి వెంబడించాడు. దేవుణ్ణి వెంబడించాడు. ఈరోజు ఒక సేవకుడు మరి అన్ని వదిలిపెట్టి వస్తాడండి. కుటుంబాన్ని, ఇల్లును, బంధువులను, స్నేహితులను, తిరిగిన ప్రాంతాలను వదిలిపెట్టేసి ఈరోజు సేవకు వస్తాడు. ఏదేదో ప్రాంతాలు తిరుగుతాడు. ప్రియమిత్రులారా, నేను ఎక్కడికి పంపితే అక్కడికి వెళ్ళుకుంటూ వచ్చాను. ఎక్కడ సేవ చేయమంటే అక్కడికి వచ్చాను. ఒక్కటి నేను అన్నాను, నువ్వు గంగలకు పంపిన నేను వెళ్తాను అన్నాను. ఎందుకు గంగలకంటే గంగలు కూడా మంది ఉంటే చాలు, మనుషులు ఉంటే చాలు, గంగలకు మట కూడా నేను వెళ్తానని చెప్పేవాడిని. ఆ ఉన్నదాన్ని పట్టుకొని కొంతమంది సేవ చేస్తున్న ఒక సేవకులైతే ఖచ్చితంగా అదే ప్రాంతంలో ఉంటారు. అదే సొంత విలేజ్, సొంత ప్రాంతం, ఆ ప్రాంతంలో గల కదలరు. ఆ వ్యక్తి దగ్గరికి మంది రాని రాకపోని, కానీ అదే ప్రాంతంలో ఉంటారు. నేను నిర్మల్లో ఉంటున్నప్పుడు సేవకుతో చెప్పాను, ఇదిగో అయ్యా, నువ్వు పక్క విలేజ్లో వేరే వేరే కాడ స్టార్ట్ చేసుకో సేవ. నువ్వు స్టార్ట్ చేసుకుంటే నేను నీకు సపోర్ట్గా ఉంటాను. వేరే యొక్క ఊళ్ళకి వెళ్ళి ఇంకా నాకున్న యొక్క విశ్వాసాలు కూడా నీకు అప్పగిస్తాను. నువ్వు వేరే కాడ సేవ చేయంటే లేదు, ఆడనే ఆ యొక్క దగ్గరనే స్టార్ట్ చేసుకున్నారు. ప్రియమైన మిత్రులారా, చేసుకోవడం తప్పేం, నేను తప్పని చెప్పడం లేదు, ఆ వ్యక్తిని నింద వేయడం లేదు. కానీ మనము ఒకటి గుర్తెరగాలి, దేవుని పని కొరకు సమస్తాన్ని వదిలి మనం వెళ్ళగలిగిన యొక్క వ్యక్తులుగా ఉండాలి. మనకు ఒకవేళ దేవుని సువార్త కొరకు ఈరోజు ఇల్లు విడిచిపెట్టిపోలేని వాళ్ళు లేరా? ఇంటికెళ్ళి బయటికి వెళ్ళారు వాళ్ళు, ఎందుకంటే అక్కడనే ఉండిపోవాలి. ఈమె ఎలాంటిదంట ఇక్కడ చూసినట్టయితే ఆ యొక్క జన్మభూమి, తన యొక్క పుట్టిన ఇల్లును సమస్తాన్ని కూడా విడిచిపెట్టేసి మరి యొక్క ఆమె మాట కొరకై దేవుని కొరకై పరిగెత్తినట్టు ఇక్కడ మనకు కనబడుతుంటుంది. నాలుగో విషయానికి వచ్చినట్టయితే 2వ అధ్యాయం దాన్ని 23వ వచనంలో చూస్తాం. నిలకడగలిగి ఒక్క పొలంలోనే ఉంటుంది ఈమె. ఈరోజు చిన్న మాట అంటే ఇంకొకడికి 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 జంప్ అవుతుంటుంటాం. ఒక సంసారము, ఈ సంసారం చక్కగా ఎవరైనా మా కొంచెం గద్దించే ఒక వ్యక్తులు లేకుంటే ఇక భార్యాభర్తల మధ్యలో ఏదన్నా ఉంటే ఆ సంసారం విడిచిపెట్టి ఇంకో సంసారం, ఆ కంపెనీ విడిచిపెట్టి ఇంకో కంపెనీ. ఈరోజు మనము తిరుగుతూ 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 ఉంటాం. ఈ తిరుగుతూ ఉండడం వల్ల ఏ ప్రయోజనం లేదు, ఆశీర్వాదం లేదు. ఎక్కడికైనా మళ్ళీ మనం కొత్త వాళ్ళమే, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ మన పరిస్థితులు అదే. అందుకొరకు ఇక్కడ చూసినట్టయితే ఈమె నిలకడగా ఒకే పొలంలో పనిచేస్తున్న యొక్క వ్యక్తిగా కనబడుతుంది. అవునండి, మన నిలకడగా దేవుని పొలంలో మాత్రమే మనం పనిచేయాలి, నిలకడగా దేవుని పొలమే పనిచేయాలి. ఈరోజు ఈ పని అని ఆ పని అని ఇటు సేవ ఉండంగా ఇంకొక పనులు అనుకుంటూ మనం 4 పొలాల్లో పనిచేస్తూ ఉంటుంటాం. కానీ ఈమె నిలకడగలిగి ఒక పొలంలో పనిచేసింది. ఆ ఒక్క పొలం నుండే గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. అలాగనే 3వ అధ్యాయం దాని 10వ వచనంలో చూసినట్లయితే సత్ప్రవర్తన కలిగి ఉన్నది. మంచి ప్రవర్తన లేకపోనివ్వండి, డబ్బు లేకపోనివ్వండి, పేదరికము ఉండనివ్వండి, దొంగతనం చేసో మోసాలు చేసి సంపాదించడం లేదు, కష్టపడి పనిచేస్తుంది. ఆమె ప్రవర్తన చాలా చక్కగా ఉంది. ఈరోజు మనిషి మంచిగానే కనబడతారు కానీ ప్రవర్తన అంతా చండాలం ఉంటుంటుంది. ఈరోజు మరి వారి ప్రవర్తన ఎలాగుంది? వారు మంచిగా ప్రవర్తిస్తున్నారా? వారి యొక్క కేకలు ఎక్కడ దాకా వినబోతున్నాయి? వాళ్ళ ప్రవర్తన ఏ రీతిగా ఉంటుంది? వాళ్ళ ప్రవర్తన చూసిన వాళ్ళు పక్క వాళ్ళు అంటారు, మంచి ప్రవర్తన అయితే మంచి వాళ్ళని, చెడ్డ ప్రవర్తన చెడ్డ వాళ్ళని. నిన్ను చూసి ఎలా ఎవరు ఏమంటున్నారు? నీ ప్రవర్తన ఏ రీతిగా ఉంది? నీ ప్రవర్తన చక్కగా ఉందా? ఈ రూత్ అయితే మరి మంచి ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉంటున్న వ్యక్తిగా మనకు కనబడుతుంది, సత్ప్రవర్తన కలిగిన ఒక వ్యక్తిగా. అలాగనే 3వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే మంచి సాక్ష్యం సంపాదించుకుంది. దినదినం సాక్ష్యాన్ని కోల్పోతున్న వాళ్ళు ఉన్నారు. దినదినం మన సాక్ష్యము మరి మంచిగా ఉండాలా, ఇంకా దినదినము మనము ఇతర దగ్గర మంచి సాక్ష్యం కలిగి ఉండాలా. ఈరోజు దినదినం మన సాక్ష్యం అనేది ఫెయిల్. మరి మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. మన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి. మన సాక్ష్యం ఏ రీతిగా మరి ఏ రీతిగా ఉంచుకోవాలా, మనం మన సాక్ష్యాన్ని మనం కాపాడుకుంటున్నామా మళ్ళీ మనం పరీక్ష చేసుకోవాలి. ఈమె తన సాక్ష్యాన్ని మరి కాపాడుకునే యొక్క వ్యక్తిగా ఇక్కడ కనబడుతుంటుంది. ఏడో విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ రూతు 2వ అధ్యాయము తన 2 నుండి 10 వరకు, అలాగనే 18, 23 వచనాల్లో మనం చూసినట్టయితే ఇక్కడ కనబడుతుంటుంది. ఆమె అత్తను ప్రేమించేది, అత్తకు లోబడేది. ఈరోజు కన్న తల్లినే తండ్రినే ప్రేమించలేని యొక్క వ్యక్తులు ఉన్నారు. అత్తకేం లోబడతారు? ఇంకా ఇంట్లో కుటుంబాన్నే లోబడలేని యొక్క వ్యక్తులు ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళకేం లోబడతారు? భర్తకి లోబడరు.
ఈరోజు భర్తకే లోబడరు, భర్త చెప్పిందే వినరు, వాళ్ళు చెప్పిందే వినాల. కానీ ఈ రూతు మరి భర్త ఉన్నా లేకపోయినా ఈరోజు నా భర్తే లేడు, నీకేంది, నీ మాటకు నేను ఎందుకు లోబడాలి అని అనుకున్నది ఈమె. ఈమె ఇక్కడ చూసినట్లయితే భర్త లేకపోయినా మరి అత్తకు లోబడి ఉంటుంది. అత్త ఏం చెప్తే అదే మాట, చిన్న మాటను కాదని బయటికి వెళ్ళేది కాదు. మంచి కోడలంటే అదే అండి. ఈరోజు కోడళ్ళు ఉన్నారు, ఆ కోడళ్ళు అత్త తెలియకుండానే ఎక్కడెక్కడో వెళ్ళి పోయేస్తారు. భర్త ఎక్కడో పనికి వెళ్తాడు, ఎక్కడికో వెళ్ది ఉంటే అత్తమ్మ నేను ఇక్కడికి వెళ్తున్నా అని చెప్పరు వాళ్ళు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు. కొంతమంది అత్తలు చెప్పుకుంటూ ఏడుస్తుంటారు, మా కోడలు ఏం చేస్తుందో, ఏటు పోతుందో, ఏమవుతుందో తెలియలేకపోతుంది, ఆమె చేస్తున్న పని మాకు అర్థమవుతలేదు, ఆమె ఏం చేస్తుందో అర్థమవుతలేదు అని చెప్పేసి బాధపడుతున్న యొక్క అత్తలు ఉన్నారు ఈరోజు. ప్రియమైన మిత్రులారా, ఈరోజు భర్తలే మరి ఈమె ఎక్కడ పోయిందో ఏమైందో అర్థం కాలేక మరి భర్తలే బాధపడుతున్న యొక్క వ్యక్తులు ఉన్నారు. కానీ ఈమె అలాంటిది కాదండి. ఈరోజు లోబడి ఉండే గుణము ఈమెకు ఉంది. ఇక కుటుంబానికి లోబడే వాళ్ళందరికీ లోబడతారండి. అనగా కుటుంబానికి లోబడతారు, తండ్రికి లోబడతారు, పిల్లలకు లోబడతారు. వాళ్ళ గుణమే చాలా మంచిది. ఆ లోబడే వాళ్ళే దేవుడికి ఇష్టం. లోబడని వాళ్ళు ఎన్నటికి కూడా దేవుడు ఇష్టపడడు, వారిని ఆశీర్వదించడు. ఈరోజు ఈ రూతు ఆశీర్వదింపబడదంటే, ఈ రూతు గొప్ప ఇంటి కోడలైందంటే, ఈ రూతు ఒక ఉన్నతమైన యొక్క స్థాయిలో ఉన్నది అంటే, ఈ రూతు మరి పరిగేరుకొని బ్రతుకుతున్న ఈ రూతు మరి ఒక ఉన్నత ధనవంతుడిని పెళ్లి చేసుకున్నది అంటే ఈమె లోబడే గుణం, ఈమెకి లోబడే గుణం లేదు. కానీ అన్ని కావాలా, దేవుడికి లోబడాలా, మనుషులకు లోబడాలా. ఈరోజు అత్తమామకు లోబడాలి, భర్తకు లోబడాలి. ఈరోజు లోబడకుంటే సరైనది కాదు ప్రియమైన మిత్రులారా. లోబడడం అంటే చేసి పెట్టడం కాదు, లోబడడం అంటే ఏది చెప్తే అది చెప్పింది చేయడం. ఈరోజు చాలామంది లోబడే వాళ్ళు లేరు. కానీ ఈ రూతులో ఉన్న యొక్క గుణం ఏంటంటే అత్తను ప్రేమించి అత్తకు లోబడే గుణం, ప్రేమించి లోబడే గుణం. వాడు దత్తే చావని కానీ నాకేంది అనుకునే వ్యక్తులు ఈ రోజులల్లో ప్రేమించేటట్టున్నారా? ఈరోజు అత్తను ప్రేమిస్తారా, భర్తని ప్రేమించలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఇక్కడ చూసినట్టయితే మరి ప్రేమించే మరి అత్తకు లోబడి ఉండే గుణం ఇక్కడ మనకు కనబడుతుంది. ఎనిమిదో విషయం చూసినట్టయితే ఈమె మరి ఇన్ని గొప్ప కార్యాలు చేసినా ఇంత మంచి గుణం కలిగిన యొక్క వ్యక్తిని దేవుడు విడిచిపెడతాడా? దేవుడు ఏం చేశాడంటే యేసు మెస్సీయ మరి యొక్క వంశంలో వీరిని కలిపినట్టుగా మనకు కనబడుతుంది. ఏ అతుకు లేదు, ఏ సంబంధం లేదు, కానీ దేవునితో సంబంధం, దేవుని యొక్క కుటుంబంతో సంబంధి అయింది. దేవుని వంశంలో ఈ యొక్క కుటుంబం చేర్చబడి రూతు ఈమె చేర్చబడ్డాది. ప్రియమైన మిత్రులారా, మనము ఇశ్రాయేలీయులం కాదు. యేసు ప్రభు వచ్చింది ఇశ్రాయేలీయుల కొరకు. యేసు ప్రభు ఇశ్రాయేలును దేవుని రాజ్యాన్ని చేర్చాలనుకున్నాడు. ఈరోజు మనం ఎక్కడికి వచ్చిన వాళ్ళని తెలుసా? అబ్రహాము విశ్వాసం ద్వారా అబ్రహాం లాగా అబ్రహాం మనకు తండ్రి అయినాడు విశ్వాసం ద్వారా. ఈరోజు మనము ఏ రీతిగా మరి వారి యొక్క వంశావళిలో మనం కలుస్తాం. వారి వంశావళిలో కలవాలి అన్నట్టయితే వారి వంశావళిలో కలచడానికి మనం ఎలాగ ఉండాలంటే మరి ఖచ్చితంగా ఈ లక్షణాలు, మంచి లక్షణాలు మనకు ఉండవలసిందే. ఇదేది లేకుండా దేవుని యొక్క రాజ్యంలో మనం స్థిరపరచబడం, దేవుని రాజ్యం మనం చేరం, దేవుని రాజ్యానికి మనం చేరుకోలేం. దేవుని రాజ్యంలో మనం ఉండాలి అన్నట్లయితే, ఆ స్థిరమైన దాంట్లో మనం ఉండాలి అన్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క 8 విషయాల్లో మనం నమ్మకమైన యొక్క వ్యక్తులుగా మనం ఉన్నట్లయితే మంచిగా ఉంటుంది. ఈ రూతులో మరి మనకు 8 విషయాలు మీకు చెప్పాను. మొదటి విషయం మరి స్థిరమైన నిర్ణయం తీసుకునే యొక్క రూతు 1వ అధ్యాయం దాని 16, 17 వచనంలో చూస్తున్నాం. రెండో విషయంకి వచ్చినట్టయితే కష్టించి పనిచేసే రూతు 2వ అధ్యాయం 2వ వచనం. తన జన్మభూమి కొరకు అందరినీ విడిచిపెట్టి వచ్చిన యొక్క రూతు 2వ అధ్యాయం 11వ వచనం. నిలకడగలిగి ఒకే పొలంలో పనిచేస్తున్నది రూతు 2వ అధ్యాయం దాని మరి 23వ వచనం. అలాగే సత్ప్రవర్తన కలిగిన ఒక రూతు, మంచి సాక్ష్యం కలిగిన ఒక రూతు, అత్తను ప్రేమించి లోబడి ఉండే ఒక రూతు. అందుకొరకే ఈ దేవుని యొక్క వంశావళిలో ఈమె దేవుడు కలుపుకున్నాడు. ఇలాంటి యొక్క లక్షణాలు మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.